నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న మాట. ఈ మాట ద్వారా నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నీ కుటుంబంలో ఆశీర్వాదం నిలుస్తుంది. నీ కుటుంబంలో కరువు, దుఃఖం, వేదన, చీకటంతా తొలగించబడి ఈ వాగ్దానం ద్వారా నీ కుటుంబాన్ని ప్రభు వెలిగించబోతున్నాడు. నీకున్న సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాడు. నీకు క్షేమాభివృద్ధి కలిగించబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్ఠమైన మాట ఎనభై ఒకటో కీర్తన పదో వచనం. ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడునగు యెహోవాను నేనే. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అంటున్నాడు, మిమ్మల్ని అందరినీ విడిపించిన దేవుడు నేనే కదా, మిమ్మల్ని అందరినీ అందులోంచి బయటకు తీసుకొచ్చిన దేవుడు నేనే కదా, ఇప్పుడు ఎందుకు నన్ను మర్చిపోతున్నారు అంటున్నాడు. ఆ ఐగుప్తు దేశంలో ఆ శ్రమల బారుండి, ఆ భయంకర స్థితిలో ఉండి, వారుంటున్న ఆ భయంకర కరువులో నుండి, ఆ చీకట్లో నుండి, ఆ బానిసత్వంలోంచి ఎవరు విడిపించింది? ప్రభు. విడిపించిన ఆయన్ను, స్వస్థపరిచిన ఆయన్ను, ఆయన్ను మనల్ని తీసుకొచ్చిన ఆయన్ను మనం ఏం చేయాలి? స్తుతిగానములతో, స్తోత్ర బలులతో ఎల్లప్పుడూ ఆయన సంతోషపరిచే విధంగా మన బ్రతుకును మార్చుకోవాలి. చూడండి, విడిపించబడ్డ నీవు, రక్షించబడ్డ నీవు, స్వస్థత పొందిన నీవు దేవునికి విధేయత కలిగి ఉండాలా, దేవునికి లోబడి ఉండాలా, దేవునితో సహవాసం చేయడం అలవాటు చేసుకోవాలి. మనకున్న ఆ లోకాశలు, మనకున్న ఆ పాపపు తలంపులు అన్నీ కూడా మనం విడిచిపెట్టుకొని విడిపించిన దేవుని పాద సన్నిధిలో నువ్వు ఎంతగా అలవాటు చేసుకుంటావో, ఎంతగా ఆయనతో సహవాసం చేస్తావో ఆయన నిన్ను మెచ్చుకునే దేవుడు. ఈరోజు ఆ విడిపించబడ్డ నీవు వాళ్ళంతా బయటకు వచ్చి ఆరాధించడం మానేశారండి. ఆయన అంటున్నాడు, నేను కదా నేను విడిపించింది, నేను కదా నేను రప్పించింది, మరి నా నామంలో ప్రార్థన చేయకుండా, నన్ను ఆరాధించకుండా నన్ను విసర్జించావు చూడు. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఆయన చేసిన ఏ మేలు నువ్వు మర్చిపోకూడదు. ఎందుకంటే మనల్ని విడిపించి బాగు చేసి మనకు ఆశీర్వాదం ఇచ్చాడు. అద్భుతంగా తన కృపచేతని నడిపిస్తున్నాడు. మరి నువ్వు ఎలాగుండాలి? ఆయనకు లోబడి ఉండు. ఎందుకంటే మన కుటుంబంలో మరలా శాపం తలెత్తకుండా ఉండాలంటే నీ కుటుంబంలో ప్రార్థన కలిగి ఉండు, ఆరాధన కలిగి ఉండు, స్తుతి గానములతో హృదయ ఆనందంతో ప్రభువును సంతోషపరిచే విధంగా నీవు నీ కుటుంబం ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, నేను నిన్ను విడిపించాను, ఆశీర్వదించాను, నన్ను ఆరాధించి నన్ను సంతోషపరిచినప్పుడు ఎల్లప్పుడూ నేను నీతో సహవాసం చేస్తాను, నిన్ను అభివృద్ధి పరుస్తాను, అందరికీ ప్రయోజనకరమైన వ్యక్తిగా నేను చేస్తాను, నీ కుటుంబాన్ని అందరికీ ఇచ్చే విధంగా చేస్తాను, అంత సమృద్ధితో నిన్ను నడిపిస్తాను, ఎల్లప్పుడూ నన్ను ప్రార్థించండి, నామంలో ఆరాధించండి అని ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మన శ్రమలన్నింటిలోంచి ఆయనే మనల్ని విడిపించాడు.
కాబట్టి ఆయనకు లోబడి ఉందాం. ఆయన ఇచ్చే శాశ్వతమైన బహుమానాన్ని మనం అందరం కలిసి పొందుదాం. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం మీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా, నిన్నెల్లప్పుడూ స్తుతించే విధంగా, ప్రార్థించే విధంగా, నీ పాదాలు పట్టుకునే విధంగా ప్రతి బిడ్డల హృదయాలను సిద్ధపరచండి, స్థిరపరచండి నాయన. ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరు నీకు లోబడి ఉండాలి తండ్రి. ఎప్పుడు నీతో సహవాసం చేసే విధంగా ప్రతి మనస్సు ఉండును గాక అని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలంలో ప్రభువా, మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండండి. ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి శోధ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే రోగులుగా ఉన్నారో వారిని స్వస్థపరచండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించండి. ఏ బంధకంలో ఉన్నారో ఆ బంధకం నుంచి విడుదల కలిగించు నాయన. ఏ కరువులో ఉన్నారో వారికి సమృద్ధి కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ చీకట్లో ఉన్నారో వారిని వెలిగించమని ప్రార్థిస్తున్నాం. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయములలో నీ బిడ్డలను తండ్రి నీ కృపలో బహుగా ఫలింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అనేకులకు షేర్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.